కత్తెర గుర్తుకి ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటును నాకే వేసి ఆశీర్వదించగలరని కోరుతున్నాను. అలాగే ఇప్పుడు మద్యం మత్తులో ఉండి ఎవరైనా మందు పంచినా తాగినంత సేపే ఉంటుంది, అది మత్తు వదిలినంత సేపే ఉంటుంది. అలాగే మన ఓటును కూడా అమ్ముకున్న 100కో 500కో మన ఓటుని అమ్ముకున్నా కూడా మన ఒక్క ఓటుని మనం తీసుకునే 500 రూపాయలు 5 సంవత్సరాలు బానిసగా బతకాల్సి వస్తుంది. అలాంటి మన ఓటుని ఏ మందుకి కానీ తిండికి కానీ నోటికి కానీ అమ్ముకోకుండా స్వచ్ఛందంగా మన ఓటుని నా కత్తెర గుర్తుకు వేసి, అలాగే సర్పంచ్ అభ్యర్థులలో ఉన్న ప్రతి ఒక్కరిలో కూడా ఒకసారి ఆలోచించండి, ఏ అభ్యర్థి వస్తే మన ఊరికి గ్రామానికి అభివృద్ధి చెందుతుంది. అలాగే ప్రతి సమస్యకు పోరాడుతూ మన అక్క ఖచ్చితంగా ఇంటికి వెళ్తే మనకు మంచి అన్నం పెట్టకపోయినా సరే మాట మర్యాద మంచిగా ఉండి మనకు రిసీవ్ చేసుకునే విధానం కానీ, మనకు ఏ ప్రతి సమస్య అయినా విలేజ్ సమస్య అయినా అలాగే ప్రతి సమస్య కూడా మనల్ని ఆదుకుంటుంది అన్న ఒక చిన్న అవకాశం ప్రతి ఒక్కరికి కల్పిస్తుంది అని మీ మనసుకి అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ నాకు కత్తెర గుర్తుకు ఓటేసి ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటుని నాకే వేసి కత్తెర గుర్తును గెలిపించండి. అలాగే మీ చిన్న ఆశీర్వాదం, అలాగే చిన్నలు పెద్దలు యువకులు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి పెద్దలకు ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తూ మీ అమూల్యమైన ఓటుని కత్తెర గుర్తుకు వేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.